ధ్యానులకు మరొకసారి నమస్కారం. మహేశ్వర మహాపిరమిడ్ రెండు వేల తొమ్మిదిలో శంకుస్థాపన చేసుకుని రెండు వేల పదకొండులో పూర్తి చేసుకున్నాం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దాని ఇంటర్నల్గా కావాల్సిన వ్యవహారం అంతా కూడా ఒక రెండేళ్ల పాటు టూ థౌజండ్ ట్వంటీ వన్ దాకా వర్క్ చేసి అది కంప్లీట్ చేసుకుని almost ninety nine percent complete అయింది, except for some landscape work. ఈ లోపల మనకి ఇంకో పెద్ద ప్రాజెక్టు పత్రిగారు అప్పచెప్పారు. అదే మనం కోరుకున్న పత్రీజీ శక్తిస్థల్ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్. ఈ ప్రాజెక్ట్కి ఒక స్మాల్ ఇంటెంట్ ఒక స్మాల్ ఇంటెంట్ అగైన్ మన స్పిరిచువల్ సైన్స్ సబ్జెక్ట్ అంతా మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఎలా మేనిఫెస్ట్ అవుతుందనేది ఒక కేవలం ఒక త్రీ ఫోర్ వీక్స్లో మేనిఫెస్ట్ అయింది ఇప్పుడు అనుకున్న కళ. నా మీరు ఏవీలో చూసుంటారు, ప్రసాద్ స్థపతి గారు దాన్ని మనం అనుకున్న విధంగా దానికి ఒక క్రియేషన్, ఒక రూపం ఇచ్చారు. రేపు సంక్రాంతి అండ్ మహాశివరాత్రికి మధ్యలో అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం. స్టాచ్యూ కాకుండా మిగిలిన సివిల్ వర్క్ అంతా కూడా by two thousand twenty four మళ్ళీ మనం ధ్యాన మహాచక్రానికి కంప్లీట్ చేయాలని ఒక సత్సంకల్పంతో, ప్రయత్నం కాదు, we are going to do it. ఆ తర్వాత స్టాచ్యూ అనేది కూడా దాని కంప్లీషన్తో పాటు వస్తుంది. ఈ ప్రాజెక్ట్ అంతా కూడా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనం చేపట్టిన ఇక్కడ ప్రాజెక్ట్స్లో the biggest project Patriji Shaktisthal statue of meditation. మీ అందరి సహకారం, ముఖ్యంగా ఆర్థిక సహాయమే, దీంట్లో దాపరికం ఏమీ లేదు. ఉంటే ఎంత తొందరగా మనం చేస్తే మార్నింగ్ అనుకున్నట్టుగా మన జీవితకాలంలోనే మనం కంప్లీట్ చేయాలి కాబట్టి, జీవితకాలం దాకా కాదు, with in the year complete చేయాలి అని ఒక సత్సంకల్పంతో భావితరాల వాళ్ళకి, మనకు కాదు ఇది, మనకంటే మన పత్రిగారితో జీవించాం కాబట్టి మనకు ఆ ఫీలు ఆల్మోస్ట్ జెనెటిక్గా ఉంది మనకి. బట్ భావితరాల వాళ్ళకి పత్రిగారి స్ఫూర్తి, పత్రిగారి చైతన్యం, ధ్యాన శాస్త్ర జ్ఞానం అంతా కూడా అందాలంటే ఈ శక్తి స్థలం నుంచే వస్తుంది. This will be a steat seat of absolute uncontaminated spiritual learning. ఇంత బృహత్ కార్యక్రమానికి మనం అందరం చేయూతనివ్వాల్సిందే. అండ్ ఇవే కాకుండా భాస్కర్ గారు అన్నట్టుగా ఇంత గొప్ప ప్రాజెక్టులోకి న్యాచురల్లీ అనేక మంది ధ్యానులు, అనేక మంది కొత్త వాళ్ళు తెలుసుకోవటానికి, నేర్చుకోవటానికి వస్తూ ఉంటారు కాబట్టి అనేక వసతులు కల్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దాంతో పాటు ద్వారకా నివాస్ ఉంది, భీమా రెస్టారెంట్ ఉంది, ఇట్లా అన్నీను. సో ఈ ప్రణాళిక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ముమ్మరంగా సాగించాలి అని మా ప్రయత్నం.
సార్, ధ్యానులందరూ నేను చాలామందిని కలుస్తున్నారు.
రైట్ సార్,
వారందరూ శక్తి స్థల్కు సహాయం చేయడానికి రెడీ ఉన్నారు, మీరు మొదలు మొదలు పెట్టడానికి రెడీ ఉన్నారా అని నన్ను ప్రశ్నలు వేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉండామండి. ఎదురుగా స్టాల్ ఉంది.
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు గట్టిగా కొట్టాలి.
ఇప్పటి నుంచే మీరు
ఆయన ఎన్ని రాత్రులు పగలు పనిచేస్తున్నాడో దాని మీద.
అన్నదానం దగ్గర ఎట్లా ఉండారో ఆ విధంగా అక్కడికి వచ్చి మీరు మీరు అనుకున్నది మీరు చేసి పెడితే పత్రిజీ శక్తిస్థలు ఆటోమేటిక్గా విత్ ఇన్ the year అయిపోతుంది.